కష్టాలలో ఉన్నాం, ఆపదలో ఉన్నాం, ఏ దేవుడు సహాయం చేయట్లేదు, ఏ దేవుడు మాకు మేలు చేయట్లేదు, ఆర్థిక ఇబ్బందులో ఉన్నాము, ఎన్నో సమస్యలు ఉన్నాం, దేవుడా ఎక్కడున్నావు స్వామి అని మొరపెట్టుకుంటుంటాం. కానీ అయ్యప్ప దీక్షల సమయంలో 41 రోజు మండల దీక్ష అని ఉంటుంది. ఆ మండల దీక్ష సమయంలో మాల వేసుకోని వాళ్ళు ఎవరైనా సరే ఇంట్లోనే ఉండి మీరు ఇలా చేయండి, ఖచ్చితంగా మంచి ఫలితం వస్తుంది. మామూలు మండల దీక్షను చేపట్టినప్పటి నుండి ఆ రోజు నుండి కరెక్ట్ సరిగ్గా 41 రోజు గుర్తుపెట్టుకోండి. 41 రోజులు స్వామియే శరణమయ్యప్ప అనే మంత్రాన్ని రోజుకి 11 సార్లు 41 రోజులు పాటించండి. ఇది మాల వేసుకొని వాళ్ళ కోసమైనా, మాల వేసుకున్న వాళ్ళ కోసమైనా, మాల వేసుకొని ఆడవాళ్ళ కోసమైనా చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. 41 రోజులు లెక్క పెట్టుకొని మకర సంక్రాంతి లోపు ఇలా చేస్తే మంచి ఫలితం పొందుతుంది. ఇంకా మీరు అనుకున్న పనులు నెరవేరుతాయి, కార్యసిద్ధి కలుగుతుంది, ధనం కలుగుతుంది. ayyappa swamy నిరంతరం మీతో పాటే ఈ మండల దీక్ష టైంలో మీ మనసులోనే ఉంటూ మీకు సహాయం చేస్తాడు. స్వామియే శరణమయ్యప్ప.